హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు నా బ్లౌజ్ కట్ చేస్తున్నాను. ఇది కుట్టిన తర్వాత ఎలా వస్తుందో డిజైన్ చూపిస్తాను. ఓకే, బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయాలి అని అనుకున్నా. ఇది పూర్తి స్టిచ్చింగ్ అయిన తర్వాత చూపిస్తాను. హలో ఫ్రెండ్స్, ఇది బ్లౌజ్కి ఇలా ఈ డిజైన్ బ్లౌజ్కి కుచ్చు కట్టాను అనమాట. ఇది మనం వేస్టేజ్ శారీలో వస్తుంది. ఇది శారీలో వచ్చిన ఈ కుచ్చుని తీసుకొని ఇలా ఈ దీనికి యాడ్ చేసుకున్నాను.
मैं चाहता हूँ तुझको दिलो जान की तरह, मैं चाहता हूँ तुझको दिलो जान की तरह, तू छा गई है मुझ पे आसमान की तरह, छा गई है मुझ पे आसमान की तरह।
చూద్దాం ఎలా కుట్టానో చూపిస్తాను మీకు. ఈ వేస్ట్ అయ్యి తీసుకొని నేను ఇలా చేశాను అనమాట. మనకి శారీకి కుచ్చు పళ్ళుకి ఇస్తారు కదండి, దీంతోనే చేశాను ఎలా కుట్టానో చూపిస్తాను.
ओ हो हो मेरे यार। मैं चाहता हूँ तुझको दिलो जान की तरह, मैं चाहता हूँ तुझको दिलो जान की तरह, तू छा गई है मुझ पे आसमान की तरह, छा गई है मुझ पे आसमान की तरह। ओ हो हो मेरे यार। मैं चाहता हूँ तुझको दिलो जान की तरह, मैं चाहता हूँ तुझको दिलो जान की तरह, तू छा गई है मुझ पे आसमान की तरह, छा गई है मुझ पे आसमान की तरह। ओ हो हो मेरे यार।
ఇప్పుడు ఇది ఉల్టా చేసేసుకుంటే అయిపోయిందండి. చూడు ఎంత మంచిగా వచ్చింది కదా. ఇప్పుడు ఇక్కడ ఎక్స్ట్రా ఉన్నది మాత్రం మనం సైజ్ చూసుకొని కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా ఇక్కడ కట్ చేసేస్తే ఇది ఎక్స్ట్రా ఉండేదంతా అయిపోయింది. హ్యాంగింగ్స్ మనం వేస్ట్గా పడేసే దాంతోనే మనము మంచి హ్యాంగింగ్స్ తయారు చేసుకోవచ్చు బ్లౌజ్కి.
చూసారా, స్లీవ్స్కి కూడా నేను ఇలాగే ఏ వర్క్ చేయకోకుండా లేస్ తీసుకుని వచ్చి దీనికి జాయిన్ చేశాను. మిషన్లోనే కుట్టేసేసాను అనమాట. ఇది ఈజీగా అయిపోతుంది. మనం లేస్ అంగట్లో దొరుకుతుంది కదా, షాప్లో లేస్ తీసుకొని వచ్చి ఇలా వేసేసుకోవచ్చు. ఈ కలర్స్ అన్నిటికీ మ్యాచింగ్ అయ్యేలా ఈ హ్యాంగింగ్స్ చూడండి ఎంతో చక్కగా. అది వేస్టేజ్గా పడేసేదాన్ని, కాకపోతే దాంతో కూడా ఇలా వేద్దామని కొంచెం ఐడియా చేశాను. చాలా చక్కగా కుదిరింది. కలర్స్ కూడా మ్యాచింగ్ చాలా చక్కగా కుదిరిపోయాను, అన్నీ మ్యాచింగ్ అయింది. సో చాలా బ్యూటిఫుల్గా వచ్చింది బ్లౌజ్ అయితే. ఓకే అండి, మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి, సబ్స్క్రైబ్.